హాయ్, హలో, నమస్తే వ్యూయర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా, కొత్త అల్లుళ్ళతో కోడి పంద్యాలతో ఊరే ఉప్పొంగుతుంటే ఇంటింటా పేరంట. అందరి ఇంటి ముందు ముగ్గులు వేస్తున్నారు, గొబ్బెమ్మలు. సంక్రాంతి అంటే ముగ్గులు, గొబ్బెమ్మలు అంతే కదా. ఇది భోగి రోజు తీసిన వ్లాగ్. తులసి కోట దగ్గర దీపారాధన అయిపోయింది. తర్వాత ఇంకా ఇంటి పనుల్లో ఇన్వాల్వ్ అయిపోయాం. అత్తమ్మ, నేను, మా తోటి కోడలు అందరం కలిసి ఇంటి పనులను అలా డివైడ్ చేసుకొని చేస్తున్నాం. అలా అయితేనే కదా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అవుతాయి. ఇక్కడ ఇంకా ఫ్రెష్ అప్ టైం. అయాన్ష్ టబ్లో స్నానం చేస్తుండు. అయాన్ష్తో పాటు వాళ్ళ అన్నయ్య కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. ఇద్దరు తోడు దొంగలు. ఇంకా మా ఇంటి ముందు ముగ్గు కంప్లీట్ అయిపోయింది. హ్యాపీ భోగి. ఇది మా చిన్నత్తమ్మ వాళ్ళ ముగ్గు, మా తోటి కోడలు. ఇంకా అయాన్ష్ స్నానం అయిపోయింది. వాళ్ళ అన్నయ్య, అమ్మ నేను తీసేస్తానులే, నువ్వు వెళ్ళు ఇంకా అని అన్నారు. ఇంకా మా అత్తమ్మ పూజ చేస్తున్నారు. సంక్రాంతి అంటే పిండి వంటలు, ముగ్గులు ఇంతే కదా. మా అత్తమ్మ నువ్వుల లడ్డు చేస్తున్నారు భోగి రోజే. నువ్వుల లడ్డులు ఇంకా మురుకులు చేసాం. అయితే నువ్వుల లడ్డు ఎలా చేయాలంటే, మీకు కావాల్సిన నువ్వులు తీసుకొని మంచి దోరగా కొంచెం ఫ్రై చేయండి. తర్వాత కొన్ని గుప్పెడాన్ని పల్లీలు కూడా వేసుకోవచ్చు. సేమ్ అంటే కొంచెం మధ్యలో మధ్యలో అలా క్రిస్పీగా తగులుతుంది కాబట్టి. అందులోకి జస్ట్ తీగ పాకం లాగా బెల్లం కరిగించుకోండి. ఇంకా ఆ పాకాన్ని నువ్వులు పల్లీల దాంట్లో వేసి మంచిగా కలుపుకోండి. పాకం వేడిగా ఉన్నప్పుడే వేసి కలుపుకోండి నువ్వులు పల్లీలు దాంట్లో. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొంచెం నెయ్యి రాసుకొని ఆ నువ్వులు పల్లీల దాన్ని కూడా ఆ ప్లేట్లో వేసుకోండి. వేసుకొని మంచి ప్రెస్ చేసుకోండి. నువ్వుల లడ్డూలు కాస్త నువ్వుల పట్టీలు అయ్యాయి. బట్ చాలా టేస్టీగా ఉన్నాయి. ఏదైనా పెద్దవాళ్ళు చేసేవి చాలా టేస్టీగా ఉంటాయి కదా. అప్పటి వంటకాలు, మా అత్తమ్మ చేసే వంటకాలు కూడా చాలా బాగుంటాయి టేస్టీగా. ఇప్పుడు ఒక చిన్న డిప్ అలా నైఫ్కి నెయ్యి అన్న ఆయిల్ అన్న రుద్దుకొని కట్ చేశారనుకోండి, అంటకుండా మంచిగా వస్తాయి. ఇక్కడ మా పిల్లలు ఎవరి చేతిలో వాళ్ళ ఫోన్లు. ఇప్పుడు మురుకులు కూడా రెడీ అవుతున్నాయి. నువ్వుల పట్టీలు ఇంకా మురుకులు. Thank you for watching. Please like, share, comment and subscribe to my channel Yodhanshayansh vlogs. Thank you so much.